ఆరాధన గీతములో నుండి నూట అరవై మూడవ పాట. ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభో, ఆత్మాదీపమును. మార్గం బంతయు చీకటిమయము, మార్గం బంతయు చీకటిమయము, స్వర్గ నగరికి మార్గం బెటులో, స్వర్గ నగరికి మార్గం బెటులో, సదయా నీవే నన్ను పట్టుకొని, సదయా నీవే నన్ను పట్టుకొని, సరిగా నడుపుము ప్రేమ పదమున, సరిగా నడుపుము ప్రేమ పదమున, ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభో, ఆత్మాదీపమును. వసించుము నా హృదయమునందు, వసించుము నా హృదయమునందు, వసించుము నా నాయనమునందు, వసించుము నా నాయనము నందు. అన్నియు నిర్వహించుచున్నావు, అన్నియు నిర్వహించుచున్నావు, నన్నును నిర్వహించుము ప్రభువా, నన్నును నిర్వహించుము ప్రభువా. ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభో, ఆత్మాదీపమును. కలుషాత్ములకై ప్రాణము పెట్టి, కలుషాత్ములకై ప్రాణము పెట్టి, కష్టములంతరింపాజేసి, కష్టములంతరింపాజేసి, కల్వరి సిలువలో కార్చిన రక్త, కల్వరి సిలువలో కార్చిన రక్త, కాలువ కాలువయందు కడుగుము నన్ను, కాలువయందు కడుగుము నన్ను, ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభో, ఆత్మాదీపమును.